హాయ్ అండి, నమస్తే. Bharat number one TV. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చాక కొంతమంది ఐఏఎస్లు, ఐపీఎస్లు అయినటువంటి సివిల్ సర్వీసెస్ అధికారులపై కొన్ని కక్ష సాధింపు చర్యలకి పాల్పడ్డట్టు తెలుస్తుంది. సో ఇదంతా కూడా రాజకీయాల్లో సహజమేననుకోండి. ఎందుకంటే ఈ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ తరఫున పక్షపాతంగా పనిచేసిన అధికారులను దూరంగా పెట్టడం, అదే ఈ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి చెందిన వారిని దూరంగా పెట్టడం, ఇదంతా కూడా రాజకీయాలలో మామూలు విషయంగా మనం చెప్పుకోవచ్చు. సో ఈ నేపథ్యంలో ఈ మధ్య కాలంలో మనకు ఎక్కువగా వినిపిస్తున్నటువంటి పేరు, అలాగే సోషల్ మీడియాలో కూడా ఎక్కువగా ట్రోల్ అవుతున్నటువంటి పేరు ఏబి వెంకటేశ్వరరావు. సో వైసీపీ బాధితులు ఎవరైనా ఉన్నారంటే ఆ బాధితుల అధికారుల వరుసలో ఫస్ట్ ప్లేస్ లో ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయన ఏబి వెంకటేశ్వరరావు. సో టీడీపీ ప్రభుత్వ హయాంలో టీడీపీకి పూర్తి ఫేవర్గా పనిచేశాడని, ఒకానొక సమయంలో టీడీపీ ఆఫీస్లో ఉండి పనిచేశాడనేటువంటి నెపంతో కక్ష కట్టి వైసీపీ ప్రభుత్వం అతనికి పోస్టింగ్ ఇవ్వనటువంటి పరిస్థితి. సో ఏదైనా సరే జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రెండు వేల పంతొమ్మిది మే ముప్పై నుంచి కూడా ప్రభుత్వం అతనికి పోస్టింగ్ ఇవ్వలేదు. సో జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశాక రెండో జీవోలనైనా సరే పోస్టింగ్ వస్తుందని చెప్పేసి అతను భావించినప్పటికీ కూడా అతని పోస్టింగ్ ఇవ్వకుండా మరి ఏబి వెంకటేశ్వరరావుని తొలగిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఈయన గత టీడీపీ ప్రభుత్వ హయాంలో మరి ఇంటెలిజెన్స్ డీజీగా ఉన్నప్పుడు కొన్ని పరికరాల కొనుగోలు విషయంలో అక్రమాలు జరిగాయని చెప్పేసి ఆయనపై కేసు పెట్టి ఆయన్ని సస్పెండ్ చేసినటువంటి పరిస్థితి. సో ఏదైనా సరే ఈ ఏబి వెంకటేశ్వరరావు ఈ ఐదేళ్ల నుంచి కూడా ఆయనపై పెట్టినటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో ఆ కేసుల నుంచి అలాగే ఆ ఉద్యోగం కోసం ఎడతెరగని పోరాటం చేస్తున్నాడు. మరి ఇటు ప్రభుత్వం అటు ప్రభుత్వ వ్యవస్థలతోటి ఒంటరి పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితి. సో మొదటిగా ఏబి వెంకటేశ్వరరావుని పరికరాల కొనుగోలు విషయంలో అక్రమాలు జరిగాయని సస్పెండ్ చేసినప్పటికీ కూడా దానిపై ఏబి వెంకటేశ్వరరావు సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. మరి సుప్రీంకోర్టు కూడా ఏబి వెంకటేశ్వరరావుపై పెట్టినటువంటి కేసు కానీ ఆరోపణలు కానీ నిరాధారం అని చెప్పేసి భావించి వెంటనే ఏబి వెంకటేశ్వరరావుకి పోస్టింగ్ ఇవ్వాలంటూ ఆదేశాలు కూడా జారీ చేసింది. సో ఈ క్రమంలోనే ప్రభుత్వం మళ్ళీ పోస్టింగ్ ఇచ్చినట్టు ఇవ్వడం, ఆ తర్వాత మరలా వెంటనే ఒక నెలలోనే వెంటనే మరి మరలా అదే ఆరోపణలపై తిరిగి సస్పెండ్ చేసినటువంటి పరిస్థితి. సో ఏదైనా సరే మరలా ఏబి వెంకటేశ్వరరావు వెంటనే క్యాట్ను ఆశ్రయించడం, క్యాట్ కూడా దీనిపై స్పందించి గతంలో ఆరోపణలతో సస్పెండ్ చేసి మరలా ఒకే రకమైనటువంటి ఆరోపణలతోటి రెండు సార్లు సస్పెండ్ చేయడం కరెక్ట్ కాదు, అది సుప్రీంకోర్టుకు విరుద్ధమని భావించి ఇమీడియట్లీ పోస్టింగ్ ఇవ్వాలని చెప్పేసి ఏబి వెంకటేశ్వరరావుకి ఇవ్వాల్సినటువంటి బకాయిలు కూడా చెల్లించాలని చెప్పేసి క్యాట్ కూడా స్పష్టమైనటువంటి ఆదేశాలు అయితే ఇచ్చింది. సో అయినప్పటికీ కూడా ఇటు ప్రభుత్వం క్యాట్ తీర్పు నిలుపుదల నిలుపుదల చేయాలంటూ రాష్ట్ర ప్రభుత్వం సిఎస్ జవహర్ రెడ్డి హైకోర్టుకు వెళ్ళినటువంటి పరిస్థితి. సో ప్రస్తుతం కేసు అయితే హైకోర్టులో నడుస్తుంది. మరి ఏబి వెంకటేశ్వరరావు యొక్క పోస్టింగ్ కూడా మరి రిటైర్మెంట్ కూడా ఇంకొక మూడు నాలుగు రోజుల్లో ముగియనుంది. సో ఏదైనా సరే ఒక వ్యక్తి పోస్టింగ్లో ఉంటూ గౌరవప్రదంగా రిటైర్ అవ్వాలని చెప్పేసి కోరుకుంటారు. కానీ వైసీపీ ప్రభుత్వం ఆయనపై కక్ష కట్టి ఆయన గౌరవప్రదమైనటువంటి పోస్టులో రిటైర్ అవ్వకూడదు, ఆయన్ని సస్పెండ్ చేయాలి, ఆయనకి ఆయన్ని అవమాన పాలు చేయాలనేటువంటి ఉద్దేశంతో మరి కావాలని చెప్పేసి ఈరోజు వైసీపీ ప్రభుత్వం మరి సిఎస్ జవహర్ రెడ్డిని పావులా వాడుకుంటూ మరి చేస్తున్నటువంటి పరిస్థితి. సో కేసు అయితే కోర్టులో రిజర్వ్లో ఉంది. మరి ఈ రెండు మూడు రోజుల్లో తీర్పు అయితే రావాల్సి ఉంది. మరి తీర్పు అనేది ఏ విధంగా వస్తుంది అనేది కూడా మనం వేచి చూడాలి. సో ఏదైనా సరే ఫస్ట్ నుంచి కూడా జవహర్ రెడ్డిని మరి జగన్ కుట్రలో భాగస్వామిగా వాడుకుంటున్నట్టు క్లియర్గా స్పష్టంగా అర్థమవుతుంది. సో ఈ మధ్య ఎలక్షన్స్లో జరిగినటువంటి అల్లర్లో కూడా మరి జగ జవహర్ రెడ్డిని పోస్టింగ్ నుంచి తొలగించాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నా కూడా మరి పట్టించుకున్నటువంటి పరిస్థితి. సో ఏదైనా సరే మరి ఇటు హైకోర్టులో తీర్పు అయితే రిజర్వ్లో ఉంది. సో ఏబి వెంకటేశ్వరరావుకి ఎలాగైనా సరే పోస్టింగ్ ఇవ్వకూడదు అన్న ఉద్దేశంతో ప్రభుత్వం చేస్తుంది. మరి ఇక ఒకవేళ ఈ ఆరోపణలు నిరాధారం అని చెప్పేసి హైకోర్టు భావించి ఒకవేళ అతనికి అనుకూలంగా కేసు వచ్చినప్పటికీ కూడా తిరిగి జవహర్ రెడ్డి మరలా సుప్రీంకోర్టులో కేసు వేసైనా సరే అతన్ని ఆ ఇబ్బంది పాలు చేయాలనేటువంటి ఆలోచనతో ఉన్నట్టు మనకు తెలుస్తుంది. సో ఏబి వెంకటేశ్వరరావుపై కూడా ఏబి వెంకటేశ్వరరావుపై కూడా గతంలో మరి ఇటు ప్రజా సంఘాలు అలాగే పౌర సమాజం నుంచి కూడా పెద్ద ఎత్తున ఆ మద్దతు లభించింది. సుమారుగా పౌర సమాజం నుంచి ముప్పై ఐదు వేల మంది ఇటు సుప్రీంకోర్టుకి, రాష్ట్రపతికి, ప్రధానమంత్రికి ఎగ్జిట్ ఫర్ ఏబీవీ అనేటువంటి చెప్పేసి ఒక పిటిషన్ ఫైల్ చేసి మరి వెంకటేశ్వరరావుకి గతంలో మద్దతు పలికిన విషయం మనందరికీ కూడా తెలిసిందే. సో ప్రస్తుతం ఇక మూడు రోజులే రిటైర్మెంట్ ఉండడంతో ఒకవేళ తీర్పు అనేది హైకోర్టులో రిజర్వ్లో ఉన్నప్పటికీ కూడా ఈ రెండు రోజుల్లో ఏబి వెంకటేశ్వరరావుకి అనుకూలంగా వస్తే సో సిఎస్ జవహర్ రెడ్డి సుప్రీంకోర్టులో సవాల్ చేస్తారనేటువంటి వాదన కూడా మనకు వినిపిస్తుంది. సో ఏదైనా సరే హైకోర్టు తీర్పు ఎలా వస్తుంది, తీర్పు వస్తే అతని బకాయిలు చెల్లించి పోస్టింగ్ ఇస్తారా, రేపైనా తీర్పు వెలువడుతుందా అనే దాన్ని మనం వేచి చూడాల్సిన పరిస్థితి. సో ఏదైనా సరే మరి ab venkateswara rao యొక్క కెరియర్ ఇక ముగిసినట్లేనా అంటే మరి వైసీపీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ab venkateswara rao కెరియర్ ముగిసి ముగుస్తుందని చెప్పుకోవచ్చు. అదే రేపు ఆ జూన్ నాలుగున విడుదల కానున్నటువంటి రిజల్ట్స్ లో మరలా టీడీపీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఏబి వెంకటేశ్వరరావుకి మంచి ఒకవేళ రిటైర్మెంట్ అయినప్పటికీ కూడా అతనికి మంచి పోస్టింగ్ ఇచ్చి గౌరవప్రదమైనటువంటి ఒక పోస్టుని ఇచ్చి మరలా అతను చక్కగా అధికారాలు నిర్వర్తించడానికి అవకాశం అయితే ఉందని సో అవకాశం అయితే ఉందని స్పష్టంగా అర్థమవుతుంది. సో ఏదైనా సరే ఈ రెండు మూడు రోజుల్లో మరి హైకోర్టు నుంచి తీర్పు ఏమొస్తుంది ఏంటనేది మటుకు వేచి చూడాల్సినటువంటి పరిస్థితి.